Hello, welcome back to my channel navanithaAnil. అదేంటి hair కలర్ చూపిస్తా అని బీట్రూట్ పీల్ చేసింది అనుకుంటున్నారా? దీంతోనే ఉందండి హెయిర్ కలరు, అందుకనే బీట్రూట్ పీల్ చేస్తున్నాను. ఇది జ్యూస్ తీసుకొని దీంట్లో అనూసెన్న కలుపుతాను అనమాట. నేను వాడే hair కలర్ అనూసెన్న. ఇది రెడ్ కలర్ది. No chemicals, no artificial colour, no side effects అనమాట. ఏ కెమికల్ ఉండదు, సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. ఇది ఇండి బ్లాక్. అది వేసిన నెక్స్ట్ డే ఇది వేసుకోవాలన్నమాట. రెండు వేస్తేనే మనకి హెయిర్ బ్లాక్ అవుతుంది, ఒకటి వేస్తే రెడ్గానే ఉండిపోతుంది. నేను ఇది ఎలా చేయాలో చూపిస్తాను. బీట్రూట్ జ్యూస్ తీసుకొని నేను టూ సరిపోతుంది నా హెయిర్కి. నేను హెయిర్ చిన్నగా ఉంది కాబట్టి, పెద్ద హెయిర్ వాళ్ళకైతే ఒక ఫోర్ తీసుకోవచ్చు. అంటే కొంచెం కింద వరకు ఉంటాయి కదా హెయిర్స్, అలా పెట్టుకుంటే ఓన్లీ హెడ్ వరకే పెడితే మాత్రం రెండు సరిపోతుంది. ఇది కలిపేసుకున్నాక బిఫోర్ ఎస్టర్డే నైట్ కలిపేసుకొని మార్నింగ్ పెట్టేసుకొని నా వర్క్స్ నేను చేసుకుంటూ ఉంటాను. అది నా వర్క్స్ ఫినిష్ అయ్యేలోపు అది డ్రై అయిపోతుంది. ఇది no side effects, no chemicals కాబట్టి మనం దీన్ని త్రీ టు ఫోర్ అవర్స్ కూడా పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. నార్మల్గా అయితే forty five one hour one and half hour పెట్టేసుకొని వాష్ చేసుకుంటే సరిపోతుంది. నో కెమికల్స్ కాబట్టి టూ త్రీ అవర్స్ పెట్టుకున్నా ఏం ప్రాబ్లం ఉండదు. గ్లౌజెస్ అయితే కంపల్సరీ అనమాట. చిన్నపిల్లలు ఇంట్లో ఉంటే మాత్రం గ్లౌజెస్ లేకుండా అసలు మనకి వేరే వాళ్ళు పెట్టినా కూడా వాళ్ళు కూడా గ్లౌజెస్ వేసుకొని పెట్టుకోవాలి. కలర్స్ చేతులకి అంత రెడ్గా అంటుతుంది, బ్లాక్గా అంటుతుంది. సో సేఫ్టీ చూసుకోవాలి, మనం అలా పెట్టుకోకూడదు. ఇది సెక్షన్ వైజ్గా డివైడ్ చేసుకుంటూ ఇలా పెట్టేసుకోవడమే. అంతా కంప్లీట్ అయ్యాక హెడ్ క్యాప్ పెట్టేసుకోవాలి. ఇంకా దీంతో పాటే బ్లాక్ కూడా అప్లై చేయొచ్చు సేమ్ డేనే. కానీ నాకు నాకు వచ్చు, కానీ నేను మీకు చూపిద్దామన్నట్టుగా అది ఒకటే ఇది ఒకటే మీకు చూపిస్తున్నాను. ఇలా పెట్టేసుకొని ఇది అయిపోయాక హెడ్ వాష్ చేసేసుకొని నెక్స్ట్ డే ఇండి బ్లాక్ కలపడమే. ఇండి బ్లాక్ కలపడము పెద్ద పని ఏమి ఉండదు, నేను ఇక్కడ చూపించట్లేదు. ఎందుకంటే ఆ జస్ట్ హాట్ వాటర్ తీసుకొని అందులో పౌడర్ కలిపేసుకోవడమే అంతే. దీన్ని విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో పెట్టాలి. ఎందుకంటే ఇది చూడండి మీరు ఒకసారి, బ్లాక్ కలర్లో గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇది మినిట్ మినిట్కి కలర్ చేంజ్ అవుతుంది అనమాట. సో మనం దీన్ని లేట్ చేయొద్దు, కొంచెం హాట్గా ఉంటుంది, తలకి కూడా మనకు కొంచెం వేడివేడిగా తగులుతుంది. అయినా సరే వెంటనే పెట్టేయాలి, అప్పుడే మనకి అది కలర్ బాగా బ్లాక్ కలర్ పట్టుకుంటుంది. లేదంటే కలర్ చేంజ్ అవుతూనే ఉంటుంది, ఇంకా కొంచెం బ్లాక్ కలర్ తక్కువ వస్తుంది అనమాట. అట్లా రిజల్ట్ మంచిగా రాదు. ఇంకా ఇలా సపరేట్గా పెట్టడం వల్ల కూడా రిజల్ట్ బాగుంటుంది. రెండు ఒకటే రోజు కలిపి పెట్టుకునే వాళ్ళైతే రెడ్ బ్లాక్ చాలా పర్ఫెక్ట్గా వచ్చిన వాళ్ళైతే పెట్టుకోవచ్చు, రిజల్ట్ కొంచెం తక్కువ ఉంటుంది. ఇలా దీన్ని కూడా సెక్షన్ వైజ్గా డివైడ్ చేసుకుంటూ పెట్టేసుకొని అలా పెట్టేసుకొని హెడ్ క్యాప్ ఉంటే హెడ్ క్యాప్ పెట్టేసుకోండి. నేను చూడండి ఎంత నీట్గా పెట్టుకున్నానో, మనకి ఫేస్కి ఐబ్రోస్కి ఎక్కడ అంటకుండా అలా నీట్గా పెట్టుకొని దీన్ని కూడా just one hour two hours వదిలేసుకొని మన వర్క్ మనం చేసేసుకొని తర్వాత హెడ్ వాష్ చేసేసుకోండి. నా హెయిర్ అయితే ఎంత బాగుందో చూడండి, సిల్కీగా స్మూత్గా చూడండి, అసలు మీరే చూపిస్తున్నాను. నాకైతే చాలా నచ్చింది. ఒకటే డిసడ్వాంటేజ్ ఏంటంటే మంత్కి ఒక త్రీ టైమ్స్ పెట్టాలి, ఓపిక ఉండదు. టూ డేస్ టేకింగ్ తీసుకుంటుంది, టూ డేస్ టైం తీసుకుంటుంది కదా, అలా కొంచెం రిస్క్ అనిపిస్తుంది అంతేగాని చాలా ఎంత స్మూత్గా సిల్కీగా అయిందో మీరే చూడండి.
నేనైతే నా హెయిర్కి ఇదే వాడతాను, ఇంకా ఏం వాడను. అప్పుడప్పుడు కర్డ్ పెట్టుకుంటాను, ఆనియన్ కూడా అలా అప్లై చేసుకుంటాను. అదైతే హెయిర్ కలర్స్ కావు కదా, జస్ట్ నా డాండ్రఫ్ దానికి పెట్టుకుంటాను. hair కలర్ అయితే ఇదే. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.